హల్లెలూయా,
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 హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన,
హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన,
హల్లెలూయా, హల్లెలూయా
ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, ఆరాధన, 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 ఆరాధన.
పరిశుద్ధ ప్రభువా, దయచేసి ఈ మాటలు మా హృదయాల్లో స్థిరపరచు.
హృదయాన్ని స్థిరపరచు.
నువ్వేమో మహాశక్తి గల దేవుడు,
నువ్వేమో మహాశక్తి గల దేవుడు,
మేమేమో శక్తిహీనుల్లా బతుకుతున్నాం.
మేమేమో శక్తిహీనుల్లా బతుకుతున్నాం.
నువ్వేమో మహాశక్తి గల దేవుడు,
నువ్వేమో మహాశక్తి గల దేవుడు,
మేమేమో బలహీనుల్లాగా బతుకుతున్నాం.
మేము బలహీనుల్లాగా బతుకుతున్నాం, భయం గుప్పెట్లో బతుకుతున్నాం,
భయం గుప్పెట్లో బతుకుతున్నాం, పిరికి పందల్లాగా దద్దమ్మల్లాగా బతుకుతున్నాం.
పిరికి పందల్లాగా దద్దమ్మల్లాగా బతుకుతున్నాం.
ఛీ,
ఛీ,
కాదు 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 కాదు,
కాదు కాదు కాదు,
సరిగా నీ శక్తిని ఆశ్రయించలా.
సరిగా నీ శక్తిని ఆశ్రయించలా.
నీ శక్తి దిగేంత వరకు పది దినాలు వాళ్ళు పట్టొదల్లా.
నీ శక్తి దిగేంత వరకు పది దినాలు వాళ్ళు పట్టుదల్లా.
వాళ్ళు లోకంలో టైంపాసులు చేయలా, ప్రార్థనలో కనిపెట్టారు కనిపెట్టారు గోజాడుకున్నారు, కనిపెట్టారు, గోజాడుకున్నారు, కనిపెట్టారు, గోజాడుకున్నారు, కనిపెట్టారు, గోజాడుకున్నారు, కనిపెట్టారు.
వాళ్ళు లోకంలో టైం పాస్ చేయలే, ప్రార్థనలో కనిపెట్టారు కనిపెట్టారు గోజాడుకున్నారు కనిపెట్టారు, గోజాడుకున్నారు కనిపెట్టారు, గోజాడుకున్నారు కనిపెట్టారు, గోజాడుకున్నారు కనిపెట్టారు.
వాళ్ళ ప్రార్థనను త్రోసేలా.
ప్రార్థనను త్రోసేయాలి.
ఆశతో కనిపెట్టుకున్న వాళ్ళ ఆశను తీర్చావు, అభిషేకం పంపావు, అగ్నిని దించావు, ఊరిని లేపావు, గాలి శబ్దంతో ఊరిని నిద్రలేపి మొత్తం వాళ్ళ దగ్గరికి పరిగెత్తి వచ్చేటట్టు నువ్వు చేశావు, నువ్వు చేశావు, నువ్వు చేశావు.
ఆశతో కనిపెట్టుకున్న వాళ్ళ ఆశను తీర్చి అభిషేకం పంపారు, అగ్నిని ఊరిని లేపారు, గాలి శబ్దంతో ఊరిని నిద్ర లేపి మొత్తం వాళ్ళ దగ్గరికి పరిగెత్తి నువ్వు చేశావు, నువ్వు చేశావు, నువ్వు చేశావు.
జనాన్ని నిద్రలేపింది నువ్వే, వాళ్ళ మీదకి అభిషేకాన్ని పంపింది నువ్వే, అగ్ని నాలుకలుగా వారి మీద వాలింది నువ్వే, వాళ్ళ నోట అనేక భాషలు పలికించింది నువ్వే, అవి వినేటట్టు ప్రజల హృదయాలు తెరిచింది నువ్వే, వీళ్ళందరూ వచ్చి రక్షణ పొందేటట్టు చేసింది నువ్వే.
జనాన్ని నిద్రలేపింది నువ్వే, వాళ్ళ మీదకి అభిషేకాన్ని పంపింది నువ్వే, అగ్ని నాలుకలుగా వారి మీద వాలింది నువ్వే, వాళ్ళ నోట అనేక భాషలు పలికించింది నువ్వే, అవి వినేటట్టు ప్రజల హృదయాలు తెరిచింది నువ్వే, వీళ్ళందరూ వచ్చి రక్షణ పొందేటట్టు చేసింది నువ్వే.
రక్షణ పొందిన వాళ్ళు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుడు ఎందును, ప్రార్థన చేయడం ఎడతెగక ఉండేటట్లు రేపింది నువ్వే.
రక్షణ పొందిన వాళ్ళు అపోస్తలుల బోధ ఎందును, సహవాసం రొట్టె విరిచేందును, ప్రార్థన చేయడం ఎడతెగక రేపింది నువ్వే, రేపింది నువ్వే.
బా, ఇన్ని కార్యాలు చేసింది నువ్వే.
బా, ఎన్ని కార్యాలు చేసింది నువ్వే.
ఇవన్నీ చేయటానికి వాళ్ళు గోజాడారు, కనిపెట్టారు, గోజాడారు, కనిపెట్టారు.
ఇవన్నీ చేయటానికి గోజాడారు కనిపెట్టారు, గోజాడారు కనిపెట్టారు.
వారి ప్రార్థన ఫలించింది.
ప్రార్థన ఫలించింది.
వారి నిరీక్షణ వారిని సిగ్గుపరచలా, వారి విశ్వాసం వారిని సిగ్గుపరచలా.
వారి నిరీక్షణ వారిని సిగ్గుపరచల, వారి విశ్వాసం వారిని సిగ్గుపరచల.
గొప్ప విజయంతో.
గొప్ప విజయంతో.
ఆనాడు అగ్ని స్టార్ట్ అయితే ఈనాటికి కూడా ఆరిపోకుండా రగులుతానే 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 ఉంది, రగులుతానే ఉంది.
ఆనాడు అగ్ని స్టార్ట్ అయితే
రాజులు లేచారు, రంగప్పలు లేచారు, అధికారులు లేచారు, చక్రవర్తులు లేచారు, అణచి వెయ్యాలని కానీ అణగిపోయారు, మట్టికి మట్టి మట్టి కొట్టుకుపోయారు. కానీ నీ సువార్త జ్వాలాగ్ని రగులుతానే రగులుతానే రగులుతానే. అబ్బా, అబ్బా, నీకు స్తోత్రమయ్యా.
నీకు స్తోత్రం.
మహాశక్తి సంపన్నుడు అయిన దేవ,
మహాశక్తి సంపన్నుడు
మమ్మల్ని సంధించినందుకు వందనాలు.
సంధించినందుకు వందనాలు.
కనికరించి మమ్మల్ని బలపరిచి మాతో మాట్లాడినందుకు వందనాలు.
కనికరించి మమ్మల్ని బలపరిచి మాతో మాట్లాడినందుకు, కర్తవ్యం బోధించినందుకు స్తోత్రం.
కర్తవ్యం బోధించినందుకు స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయాల్లో స్థిరపరిచి కార్యాలు జరిగించమని, అనేకులు రక్షణకు సిద్ధపరచమని యేసునామములో వేడుచున్నాం తండ్రి,
కార్యాలు జరిగించండి, అనేక రక్షణకు సిద్ధపరచమని యేసు నామములో వేడుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక మాట, నేను ఇంకా బాప్తిస్మం పొందలేదన్నా అన్నోళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక మాట.
రక్షణ పొందనటువంటి స్థితిలో ఉన్నోళ్ళు, నేను ఇంకా పొందలేదన్నోళ్ళు చేతులు ఎత్తండి, పొందలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీకు అందరికీ చెప్తున్నా, దేవుని శక్తి నీలోకి, నీ కుటుంబంలోనికి, నీ జీవితంలోకి దిగివచ్చినట్లు నువ్వు ముందు మారు మనసు పొంది రక్షణ పొందుకో. అప్పుడు దేవుని పరిశుద్ధాత్మ నీలోనికి ప్రవేశించటం జరుగుతుంది. ఆ తర్వాత దైవశక్తి కొరకు వేడుకో, అప్పుడు గొప్ప కార్యాలు చూస్తావు. రక్షణకు సిద్ధమైతే రేపు పగటి కూటం అయిపోయిన తర్వాత నువ్వు నిజంగా నిజంగా నువ్వు పొందాలనుకుంటే, నిజంగా మారు మనసు పొంది నేను బాప్తిజం పొందాలనుకుంటే రేపు పగటి కూటం అయిపోయిన తర్వాత కాచుకో, నిజంగా కాచుకో, నేను బాప్తిజం ఇచ్చి పంపిస్తాను నీకు. దేవునికి స్తోత్రం. కొంతమంది లేదన్నా నేను ఇప్పుడే తీసుకుంటాను అన్నాళ్ళు ఎవరైనా ఉంటే మధ్యరాత్రి అయినా పర్లా, నేను ఇప్పుడు ఇటని కూడా సిద్ధమే. హల్లెలూయా. నేను పొందాలనుకుంటున్నానన్నా, నేను సిద్ధంగా ఉన్నాను, నేను ఇప్పుడే తీసుకుంటానంటే అలా సిద్ధపడ్డోళ్ళు చేతులు ఎత్తండి. రైట్, అలా సిద్ధపడ్డోళ్ళు ముందుకు వచ్చేయండి, రండి, ఇక్కడికి వచ్చేసేయండి, రండి. స్త్రీలు అటుగుండా రండి నాన్న, అటుగుండా రండి. నేను ఇప్పుడే సిద్ధపడ్డాను, నేను తీసుకుంటాను, నాకు రక్షణ కావాలి, దైవశక్తి కావాలి, దేవుని ప్రభావం కావాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి నేను అనుకున్నాడు. పరుగు పరుగున వచ్చేయండి బిడ్డ, పరుగు పరుగున వచ్చేయండి. పురుషులు వచ్చేసేయాలి ఇటు పక్కకి నుంచి, స్త్రీలు వచ్చేయాలి అటు పక్క నుంచి. సిద్ధపడిన వాళ్ళు త్వరగా రావాలి.
నా దేవుని పరిశుద్ధాత్మాగ్ని. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, మా నాయకుడవు, మా నావికుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు, మా నాయకుడవు, మా నావికుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 రండి
పరిశుద్ధాత్ముడా
రండి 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 పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా
స్వాగతం దేవా.
త్వరగా రావాలి రక్షణ కావాలన్నోళ్ళు, రక్షణ కావాలన్నోళ్ళు. ఈ రాత్రే రక్షణ దినం నీకు, రక్షణ దినం నీకు. అటు తిరిగి రావాలి, అటు తిరిగి రావాలి. నీ జీవితం ప్రభువుకు అప్పచెప్పాలనుకుంటే, శాపం నుండి విడుదల పొందాలనుకుంటే, నిత్య జీవం పొందాలనుకుంటే, దేవుని రాజ్యానికి వారసుడివి వారసురాలివి కావాలనుకుంటే, క్రీస్తు రక్తములో ప్రతి పాపాన్ని కడిగేసుకోవాలనుకుంటే, నూతన సృష్టిగా మారాలనుకుంటే, పరలోక రాజ్య పౌరత్వాన్ని పొందాలనుకుంటే పరిగెత్తు, పరిగెత్తు. బలముగా వీచే గాలి వలె మా హృదయాలలోకి రండి దేవా. బలముగా వీచే గాలి వలె మా హృదయాలలోకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 రండి
పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా,
ఆమేన్. రండి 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 రండి
పరిశుద్ధాత్ముడా,
రండి రండి త్వరగా రండి, రండి రండి మాలో రండి, రండి రండి త్వరగా రండి, రండి
రండి మాలో రండి పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా
స్వాగతం దేవా.
ఆమేన్, ఆమేన్. నా ఫ్యామిలీలో రక్షణ పొందింది ముందు నేనే. కట్టుబట్టలు కూడా తీసుకెళ్ళాలా, కట్టుబట్ట స్పే కట్టుబట్టలు తెల్లే, స్పేర్ బట్ట స్పేర్ బట్టలు తీసుకెళ్ళా, కట్టుబట్టలు తెల్లా, కట్టుకోవడానికి బట్టలు తీసుకెళ్ళా. తీసుకొని బాప్తీసం నిలబడి తడారిపోయిన దాకా నిలబడి ఇంటికి వచ్చా. మార్పు అనేది ఇన్స్టంట్గా జరిగిద్ది, ఇన్స్టాల్మెంట్లో జరగదు, ఇన్స్టంట్గా జరిగిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి అడుగు నేనేసా. నన్ను ఆధారం చేసుకుని దేవుడు నా కుటుంబంలో కార్యాలు చేయటం మొదలుపెట్టాడు. చూసిన వాళ్ళు మొత్తం లైన్లోకి వచ్చారు. నా మార్పును చూశారు. ఎంత చండాలంగా ఉన్నానో అంత చండాలంగా ఉన్నా నేను ఎంతగా మారానో మార్పును చూశారు. నా దేవుని శక్తిని చూశారు. కుటుంబం మొత్తం దేవుడి మహాకృపను బట్టి ఈరోజు ఆడపిల్లలు, వాళ్ళ పిల్లలు, మగ మగబిడ్డలు, వాళ్ళ పిల్లలు మొత్తం రక్షింపబడ్డారు. అమ్మ తరపోళ్ళు, అయ్య తరపోళ్ళు కూడా రక్షణ పొందారు చాలా వరకు. నీ కుటుంబానికి నువ్వు నిలబడాలి. బాయ్, ఎంతమందికి వినపడుతుంది? నీ కుటుంబానికి నువ్వు నిలబడాలి. నా తండ్రి నిన్ను అట్లా తయారు చేయనుగాక. రండి నాయన, ఇట్టండి, మీరు కూడా ఇట్టండి. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం ఈ బిడ్డలను బట్టి. రండి దగ్గరికి వచ్చి. మీరు బలవంతంగా వచ్చారా లేకపోతే దేవుడు మిమ్మల్ని దర్శిస్తూ వచ్చారా? మీ రక్షణ వెనక ఎవరు బలవంతమైనా ఉందా? హార్ట్ఫుల్గా మీరే వచ్చారు మీ జీవితాలు దేవునికి ఇవ్వడానికి. రైట్, పోండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. తీసుకెళ్ళిన ఆయన పోండి. ఈ ఉన్నాళ్ళలో ఇంకా ఎవరైనా మీ జీవితాలు ప్రభు చేతికి అప్పచెప్పుకొని దేవుని శక్తిని అనుభవించాలనుకుంటే సిద్ధపడండి, ఇచ్చేస్తాను.
పోండి, పండుగ చేసుకోండి. దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేశాడు మీకోసమే. రైట్, ముగిస్తున్నా ఇక మీకు కూడా. మోకాళ్ళుని గోజాడుకొని దేవుని శక్తి నీ కుటుంబంలో నీ జీవితంలో దిగొచ్చేటట్టు నువ్వే పెనుగులాడాలి. నేను చేస్తా తమ్ముడు, చేసి వెళ్ళిపోతా, నువ్వు కూడా పోరాడాలి. చెల్లి, నువ్వు కూడా పోరాడాలి. ఓకేనా? రైట్. వాళ్ళ వల్ల కాక నిలబడి నిలబడి కాళ్ళు లాగి కూర్చున్నారు. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకు ఈరోజు పెందలాడి ముగించాను అంటే మీరు ఛాయ్ తాగొచ్చి ప్రార్థనలో గడుపుతారని. ఇక మిమ్మల్ని స్వేచ్ఛగా వదిలేస్తున్నా. మీ పిల్లలు, సెల్లులు, బైకులు, డబ్బులు మొత్తం మీదే బాధ్యత. ఈ గేటు దాటిస్తే బైకుని రెండు వేలు అంట పిల్లలకి. అంటే అర్థం కాల మీకు. చిన్న పిల్లల్ని వదిలారు బైకులు దొంగతనానికి, దొంగ మహారాజులు. ఏం లేదురా, మీరు తాళం చేతులు ఇస్తా, తీసుకెళ్ళి తిప్పండి, ఏ బైకులు అయినైతే ఆ బైక్ తీసుకొచ్చి గేటు దాటిచ్చి నాకు ఇవ్వండి, రెండు వేలు. వాడు ఇంత ఉండడు, వాడు తెచ్చి బైక్ బైక్కి తాళం పెట్టి చెక్ చేస్తూ ఉంటాడు. కాబట్టి మీ బైక్ మీదే బాధ్యత. పాపం పరిచారకులు చెప్పా, వాళ్ళు జాగ్రత్తగానే చూస్తారు. కాబట్టి మీ బైకులు, పిల్లలు, సెల్లులు, డబ్బులు, బైబుళ్ళు, పర్సులు మీదే బాధ్యత. భద్రంగా పక్కన పెట్టుకొని మోకాళ్ళుని ప్రార్థనలో గోజాడండి. దేవుని శక్తి ఒరిజినల్గా చూడాలి. ఆమేన్. నేను బలవంతం పెట్టి మీకేం కాళ్ళు లాగి ప్రభా సహాయం చేయనాయనా అయ్యా అంటే అవును తండ్రి నడుము లాగుతుంది, ఈడు వదిలిపెట్టట్లేదు నాయన, సావగొడుతున్నాడు ప్రభా, నీకు స్తోత్రం అయ్యా అనుకుని ఎందుకు ఈ కర్మ? అందుకే స్వేచ్ఛ. నువ్వు మోకరిస్తావో లేకపోతే పండుకొని నిద్రపోతావో నాకు సంబంధం లేదు, టైం నీది. ఫైనల్ బ్లెస్సింగ్ అయిపోయిందిగా, ప్రభు యేసు రక్తమునకే ఫైనల్ బ్లెస్సింగ్ అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయినా మళ్ళీ ఇస్తా, కళ్ళు మూయండి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని మనోహర దివ్య సహవాస సమాధాన శక్తి సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మ దేవుని మనోహర దివ్య సహవాస సమాధానం శక్తి సమకూడిన మనకు పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటిని సదా తోడై నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
బిడ్డలు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి విశ్వాసమును బట్టి అది వాడి ప్రార్థించినప్పుడు స్వస్థత కార్యాలు జరిగించు. నీ కార్యములు ప్రాక్టికల్గా అనుభవించాలి, రిపోర్ట్స్ మారాలి, అద్భుతాలు జరగాలి, వాళ్ళు ఏ ప్రయత్నాల్లో ఉన్నారో అవి సఫలం అవ్వాలి. నీ బిడ్డల దరిద్రత వదిలిపోవాలి, వాళ్ళను శోధించే దురాత్మలు, దయ్యాలు, మంత్రప్రయోగాలు నాశనం అవ్వాలి. నీ బిడ్డల బంధ విముక్తులై ధైర్య సాహసాలతో విశ్వాసపు శక్తితో గొప్ప కార్యాలు అనుభవించినట్లు కృప దయచేయమని. తిరుగు ప్రయాణాల్లో తోడై ఉండు. మళ్ళా పగటి ఆరాధనలో అద్భుతంగా నీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచి మాతో మాట్లాడమని యేసునామములో వేడుచున్నాం తండ్రి. రాజులను దర్శించు, అధికారులను దర్శించు, దేశమును రక్షించు. మత ఉన్మాదంతో నిండిపోతున్న వారిని దర్శించి వారిని మార్చు, నీ శక్తి ఎంతో వాళ్ళకి చూపించు. ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు, కరువు కాటకాలు, ఈతి బాధల నుంచి నా దేశమును కాపాడు. త్రాగుడు, వ్యభిచారం, జోదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, విగ్రహారాధన, ఘోరమైన పాపాల్లో తెలిసి తెలియని స్థితిలో నశించిపోతున్న ఆత్మలను దర్శించి రక్షించు. నీ శక్తి వాళ్ళు అనుభవించడానికి సహాయం వచ్చే మా కుటుంబంలో పసిబిడ్డ మొదలు వృద్ధుల వరకు కృపాక్షేమాన్ని కలిగించు. ఆత్మహత్యల బారిన పడకుండా మమ్మల్ని, మా బిడ్డల్ని, కుటుంబాన్ని, సమాజాన్ని, సంఘములను కాపాడండి. అలాగే నా ప్రభు సార్వత్రిక సంఘం సేవకులు, విశ్వాసులు, పరిచారకులు, వారి కుటుంబాలు, సాక్ష్యాలు, ప్రాణాలు నీ కాపుదల్లో పెట్టు.
అలాగే నా ప్రభు సార్వత్రిక సంఘం సేవకులు, విశ్వాసులు, పరిచారకులు, వారి కుటుంబాలు, సాక్ష్యాలు, ప్రాణాలు నీ కాపుదల్లో పెట్టు.
మమ్మల్ని అందరినీ భద్రపరచమని, పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని నింపమని, మా ఎల్లరి పాపములు కూడా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి మమ్మల్ని నూతన పరచమని, రేపు నీ పరిశుద్ధ బలను సమీపించేటప్పుడు తగిన యోగ్యత అర్హత నీ కృపతో నీ రక్తమును బట్టి దయచేయమని, నీ బిడ్డలు మళ్ళా వచ్చి ప్రార్థనకు ఉపక్రమిస్తుండగా బిడ్డల్ని బలపరిచి స్పెషల్గా దర్శించు.
అందరినీ భద్రపరచమని, ఆత్మాభిషేకంతో మమ్మల్ని నింపమని, మా అందరి పాపములు కూడా నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి మమ్మల్ని నూతన పరచమని, రేపు నీ పరిశుద్ధ బలను సమీపించేటప్పుడు తగిన యోగ్యత అర్హత నీ కృపతో నీ రక్తమును బట్టి దయచేయి. నీ బిడ్డలు మళ్ళా వచ్చి ప్రార్థనకు ఉపక్రమిస్తుండగా స్పెషల్గా దర్శించు.
నీ దర్శనములు చూడాలి, నీ ప్రత్యక్షతలు చూడాలి, నీ సన్నిధిలో నీ సన్నిధిని అనుభవించాలి.
నీ దర్శనములు చూడాలి, ప్రత్యక్షతలు చూడాలి, నీ సన్నిధిలో నీ సన్నిధిని అనుభవించాలి అనుభవించాలి.
అలాంటి బలమైన భక్తి పరులుగా తీర్చిదిద్దమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
అలాంటి బలమైన భక్తి పరులుగా తీర్చిదిద్దు యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. ప్రార్థన చేస్తారో సర్దుకుంటారో మీ ఇష్టం, అట్లా అనుకుని నిద్రపోతారో మీ ఇష్టం. భారం మీది, బాధ్యత మీది, పోరాడాల్సింది మీరు, మీ ఇష్టం. ఆ పురుషులకు అటు, స్త్రీలకు ఇటు చాయిస్తారు, తాగండి, రండి, ప్రార్థన చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఆడపిల్లలు సింగిల్గా వెళ్ళకండి, గుంపుగా వెళ్ళండి. తిరుగు ప్రయాణాల్లో ఉన్నోళ్ళు మధ్యరాత్రి వెళ్తున్నారు కనుక కాస్త పాటలు పాడుకుంటా డ్రైవర్లను మేలు కొలుపుకుంటూ వెళ్ళండి. అందరు కలిసి నిద్రపోయారు అనుకో, కాబట్టి జాగ్రత్త. దేవునికి స్తోత్రం. అందరికి వందనాలు, సెలవు. పగటి ఆరాధనలో కలుసుకుందాం. ఇందాకదాకా పాడింది ఏంది?
ఇంకా నేను పాడను, మీరే పాడుకోండి, టైం మీదే. ఇక ఇంకా మళ్ళీ నేనున్నాను అనుకో ఎప్పుడు టైం అయిద్ది. కాబట్టి లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నా, పోరాడు, దేవుని శక్తిని అనుభవించు, లోకానికి చూపించు, దేవుని పాత్రగా మారు. పగటి కూటంలో కలుసుకుందాం. దైవాశీస్సులు. సెలవు.